హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో straight cut with four dots బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, కప్ షేప్ రౌండ్గా కావాలి, ఫస్ట్ ఎక్కువగా ఉండి పర్సనాలిటీ బాగా ఉండే వాళ్ళకైతే ఈ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజెస్ని ఎక్కువగా మార్వాడీస్, నార్త్ సైడ్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. front part డిఫరెంట్గా లైక్ చేసే వాళ్ళకి ఈ మెథడ్ అయితే బాగుంటుంది. ఎప్పుడు ప్రిన్సెస్ కట్ కటోరీసే కాకుండా ఈ మెథడ్లో ఒక్క బ్లౌజ్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం నేను ఒక మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. మన మెథడ్లో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను కదా, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున ఇలా క్లాత్ అనేది ఎక్కువ తక్కువలు ఉంటుంది. ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ కూడా straight cut with four dots blouse. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే. ఈ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే కావాలన్నారు, కానీ హ్యాండ్ పొడవు హ్యాండ్ లూజ్ అనేది కొంచెం చేంజ్ చేశారు. ఇవి షార్ట్ హ్యాండ్స్ కదా, ఇప్పుడు మనం కట్ చేస్తున్నది ఎల్బో హ్యాండ్స్. ఇది ఒక్కటే డిఫరెన్స్, మిగిలినదంతా సేమ్ టు సేమ్. ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూద్దాం. మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి ఎలా అయితే మెజర్మెంట్స్ తీసుకుంటామో సేమ్ అదే మెథడ్. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకుంటాం. చెస్ట్ లూజ్ని మెజర్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్స్ రెండు ఇలా ప్లేస్ చేసి చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ప్లేస్ చేస్తే నాకైతే పద్దెనిమిది ఇంచెస్ ఉంది. అంటే మనకి చెస్ట్ లూజ్ ముప్పై ఆరు ఇంచెస్ అనమాట. నాలుగో భాగం తొమ్మిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ మీద పద్దెనిమిది ఇంచెస్ ఉంది, అంటే మనకి ముప్పై ఆరు ఇంచెస్ సైజ్ బ్లౌజ్. ఒక సిస్టర్ అడిగారు అసలు బ్లౌజ్ సైజ్ ఎలా తెలుసుకోవాలి అని. అర్థమైందా? ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్. అలా చెస్ట్ లూజ్ని బట్టి ఆ బ్లౌజ్ ఏ సైజ్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి తొమ్మిది ఇంచెస్, నాలుగో భాగం తీసుకుంటాం కాబట్టి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం షోల్డర్ దగ్గర నుంచి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ స్టిచ్ ఉంది కదా, అక్కడికి చెక్ చేసుకోవాలి. క్రాస్ కట్ కానీ, స్ట్రైట్ కట్ కానీ, ప్రిన్సెస్ కట్ కానీ, కటోరీ, డబల్ కటోరీ, ఎన్ని మెథడ్స్ ఉన్నాయో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఇవన్నీ బ్యాక్ పార్ట్లో సేమ్ ఇదే మెథడ్, ఫ్రంట్ పార్ట్లోనే చేంజ్ అయిపోతుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఏడు ముప్పావు ఇంచెస్ ఉంది చూసారా. ఇలా అయినా కొంచెం లాగి తీసుకోవచ్చు, లేదా కరువు షేప్లో తీసుకున్నా మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఏడు ముప్పావు ఇంచెస్ ఉంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకుందాం. ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి.
ముప్పై రెండు ఇంచెస్ ఉంది, అంటే ఎనిమిది ఇంచెస్ అన్నమాట. అంటే ముప్పై రెండు ఇంచెస్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచెస్, నడుము లూజ్ ఎనిమిది ఇంచెస్. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా ఆది బ్లౌజ్ నుంచి మనం మెజర్మెంట్స్ నోట్ చేసుకొని బ్లౌజ్ని ఈజీగా కట్ చేయొచ్చు. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వచ్చు. అంటే టోటల్గా ఒక ఇంచు ఖర్చునైనా ఇవ్వచ్చు. మీరు ఖర్చులు కొంచెం తక్కువ తీసుకుంటారు అంటే ముప్పావు ఇంచ్ అయినా సరిపోతుంది. నేనైతే ముప్పావు ఇంచు ఖర్చునిస్తున్నాను, అంటే పదమూడు ముప్పావు ఇంచెస్ బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఖర్చుతో సహా ఇలా మార్క్ చేయడం వలన మనకి బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ మనం చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచెస్ కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ మనకి ఎనిమిది ఇంచెస్ కదా, డాట్స్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఎలా మార్క్ చేస్తాను అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏ బ్లౌజ్కైనా ఇదే మెథడ్ ఒక్కసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది. సైజ్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఈ బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటే ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. ఈ క్లయింట్కి షోల్డర్ చిన్నదిగా ఉండాలి, నెక్స్ట్ బ్రాడ్గా ఉండాలి. కొంచెం బ్రాడ్ తగ్గినా అస్సలు ఒప్పుకోరు. ఒక పాయింట్ పెరిగినా ఓకే, కానీ బ్రాడ్ అనేది కొంచెం కూడా తగ్గకూడదు. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఏమో ఒకటి ముప్పావు ఇంచెస్, నెక్ వెడల్పు రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు కరెక్ట్గా రెండున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పై వైపున రెండున్నర ఇంచెసే మార్క్ చేశాను, క్రింది వైపున కూడా రెండున్నర ఇంచెస్కే మార్క్ చేసుకొని ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను పాట్ నెక్ షేపే, క్రింది వైపున మాత్రం పాట్ షేప్ దగ్గర స్క్వేర్ షేప్ని డ్రా చేస్తాను. క్రింది వైపు నుంచి రెండు లేదా రెండు పావు ఇంచెస్కి మార్క్ చేశాను. పై వైపు నుంచి రెండు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నా వైపుకి పావు ఇంచుకి మార్క్ చేశాను. క్రింది వైపున నెక్ బ్రాడ్ మాత్రం ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేశాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా కరువు షేప్ నీట్గా ఇవ్వాలి. పాట్ షేప్ని ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా డ్రా చేసుకోవచ్చు. క్రింది వైపున ఇలా పాట్ షేప్ కాకుండా స్క్వేర్ షేప్లోనే రౌండ్ షేప్ని మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలానే కావాలన్నారు, అందువల్ల అదే నెక్ని ప్లేస్ చేస్తున్నాను. చూసారా, ఇలా పాట్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేశాను.
ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్, చంక డౌన్ కూడా ఐదు ఇంచెస్కే మార్క్ చేస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ చాలా తక్కువ ఉంది, ఏడు ముప్పావు ఇంచెసే కాబట్టి చంక డౌన్ కూడా ఐదు ఇంచెస్కే మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నాను. చూద్దాం, ఒకవేళ మ్యాచ్ కాలేదు అంటే ఒక పావు ఇంచు క్రిందికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కార్నర్లో చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి కస్టమర్ సన్నగా ఉంటారు, అందువల్ల చంక డౌన్ కార్నర్లో ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ ఇలా నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా మెజర్ చేసుకోవాలి. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా టేప్ని కరెక్ట్గా ప్లేస్ చేసి చెక్ చేస్తే చూసారా ఎంత కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయిందో. దగ్గరికి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా ఏడు ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇక్కడ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి ఈ డాట్ హైట్ అనేది తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని రెండు వైపులా క్రాస్గా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయండి. ఎక్కువ కట్ చేయొద్దు, మరి ఎక్కువ కట్ చేశారంటే బ్లౌజ్ అనేది మరీ షార్ట్ అయిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. నెక్స్ట్ front part ని హ్యాండ్స్ని మార్కింగ్ చేయాలి. ఎలా మార్కింగ్ చేయాలో చెప్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ tips అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇక్కడ టక్స్ ఇచ్చామనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్ పెద్ద పన్నా లైనింగ్ తెచ్చుకున్నారు, అందువల్ల హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాదు. ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్స్కి అస్సలు జాయింట్ రాదు. చూసారా వెడల్పు ఎంత ఎక్కువ ఉందో, పదకొండు ఇంచెస్ వరకు ఉంది వెడల్పు అనేది నాలుగు ఫోల్డింగ్స్ మీద. ఇంత వెడల్పు ఉందంటే ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్కైనా అస్సలు జాయింట్స్ అనేది రాదు. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ అనేది మనం లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు హెచ్చు తగ్గులు వస్తుంది. కరెక్ట్గా చూసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని లైన్ని డ్రా చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయాలి. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు మాత్రమే ఇలా క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వస్తుంది. అదే మీరు లైనింగ్ని ష్రింక్ చేయలేదనుకోండి, ఈ హెచ్చు తగ్గులు అనేది ఉండదు. బ్లౌజ్ స్టిచ్ చేశాక ఒక హ్యాండ్ ఏమో పైకి వెళ్ళిపోతుంది, ఒక హ్యాండ్ ఏమో క్రిందికి వచ్చేస్తుంది. అలాంటి ఎర్రర్స్ వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైనింగ్ని ష్రింక్ చేసుకోవాలి. ఎంత మంచి లైనింగ్ అయినా, కాస్ట్లీ లైనింగ్ అయినా కూడా ఖచ్చితంగా ష్రింక్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదింపావు ఇంచెస్, అంటే ఫోల్డింగ్ మీద ఐదు మీద ఒక్క పాయింట్ అవుతుందన్నమాట. ఖర్చు కోసం మీరు ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, ఒక ఇంచ్ అయినా తీసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఖర్చుతో సహా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ, అంటే పది పావు ఇంచెస్ కదా, ఐదు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువకి మార్క్ చేసి ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఈ సైజ్ బ్లౌజ్కి. షోల్డర్ దగ్గర కూడా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ ఏడు పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఏడున్నర ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. చూసారా, పన్నా ఎక్కువ ఉంది కాబట్టి మనకి క్లాత్ ఎంత బాగా సరిపోయిందో. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా పన్నా ఎక్కువ ఉండే లైనింగ్ తీసుకుంటే హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రావు. ఈ లైనింగ్ అనేది మామూలు లైనింగ్ కంటే ఒక పది లేదా పదిహేను రూపాయలు ఎక్కువ ఉంటుంది ఒక మీటర్కి, ఓకేనా. మామూలు లైనింగ్ యాభై రూపాయలు ఉంటే ఈ లైనింగ్ ఒక మీటర్ అరవై ఐదు రూపాయలు ఉంటుంది. పది నుంచి పదిహేను రూపాయలు ఎక్కువ ఉంటుంది అనమాట ఏరియాని బట్టి. కానీ అస్సలు జాయింట్స్ అనేది రాదు, క్లాత్ కూడా చాలా సఫిషియెంట్గా సరిపోతుంది. ఒక్క మీటర్ లైనింగ్తో ఎంత పెద్ద బ్లౌజ్నైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కాస్ట్లీ శారీస్కి ఈ లైనింగ్ తీసుకున్నాము అంటే అసలు జాయింట్స్ రాకుండా బ్లౌజెస్కి క్యాన్వాస్తో సహా సరిపోతుంది మీటర్ లైనింగే. నెక్స్ట్ హ్యాండ్కి కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా ఈజీగా ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా టక్స్ ఇచ్చామనుకోండి మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ మనకి యూజ్ అవుతాయి. నెక్స్ట్ హ్యాండ్కి టక్స్ ఇచ్చాం కదా, నెక్స్ట్ లోతుని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. పై వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇవ్వాలి లోతు అనమాట. ఇక్కడ మీరు లోతు షేప్ ఇలా డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి. ఇలా నీట్గా కర్వ్ షేప్ని కట్ చేసేయాలి. చూసారా, హ్యాండ్కి లోతు తీసాక షేప్ అనేది ఈ విధంగా రావాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్.
చూసారా, సింపుల్గా అస్సలు జాయింట్స్ రాకుండా ఎంత ఈజీగా హ్యాండ్ని అలాగే హ్యాండ్కి లోతుని కట్ చేసాం కదా. ఈ మెథడ్లో ట్రై చేయండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అయితే రెడీ అవుతాయి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని చాలా సింపుల్గా అండ్ ఈజీగా straight cut with four dots బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. Straight cut blouse కాబట్టి ఇలా స్ట్రైట్గానే ప్లేస్ చేసి క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది ప్రిన్సెస్ కట్ స్టైల్లోనే ఉంటుంది, కానీ ప్రిన్సెస్ కట్ కాదు. ఫ్రంట్ సైడ్ డాట్స్ని స్టిచ్ వేస్తాం. అందువల్ల ఈ front part స్ట్రైట్ కట్ కదా, క్లాత్ అనేది సాగదు కాబట్టి ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ కావాలి కాబట్టి క్రింది వైపున ఒక ఇంచ్ అనేది ఇస్తామన్నమాట. అదే క్రాస్ కట్ అనుకోండి, క్లాత్ సాగుతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇవ్వనవసరం లేదు. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉంది కదా, మనం కర్వ్ షేప్ తీస్తాం కదా, ఆర్మ్ హోల్ కర్వ్, అక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతునైతే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ front part నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ కాబట్టి స్టార్ నెక్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి నెక్ డీప్ కరెక్ట్గా ఏడు ఇంచెస్ ఉంది చూసారు కదా. ఏడు ఇంచెస్కి పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ రెండు మార్కింగ్స్ దగ్గర ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు కోరాస్ దగ్గర క్లాత్ నీట్గా లేదు, అందువల్ల ఇక్కడ హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి కూడా ఒక పావు ఇంచి లైన్ని డ్రా చేసి నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేశాను. ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేసేటప్పుడు ఒకటి పావు ఇంచెస్ లేదా ఒకటిన్నర ఇంచెస్కి పై వైపుకి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. మీకు ఫ్రంట్ నెక్ ఇంకొంచెం బ్రాడ్ ఉంటే బాగుంటుంది అంటే ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు, నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని, చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ బాగుంటుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్లాట్ అయిపోతుంది కాబట్టి bust heavy and medium size ఉన్న వాళ్ళకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఫోర్ డాట్స్ బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఈ క్లయింట్కి బస్ట్ మీడియం కంటే కాస్త ఎక్కువ ఉంటుంది, అందువల్ల ఫస్ట్ డాట్ వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ రెండు వైపులా, ఇటువైపు ఒకటిన్నర ఇంచెస్కి ఒక పాయింట్ తగ్గించాను, అటువైపు కూడా ఒకటిన్నర ఇంచెస్కి ఒక పాయింట్ తగ్గించాను. ఫస్ట్ డాట్ హైట్ మూడున్నర ఇంచెస్ తీసుకున్నాను, రెండో డాట్ వచ్చి రెండున్నర ఇంచెస్కి తీసుకున్నాను, మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్కి మార్క్ చేశాను.
నాలుగో డాట్ని మాత్రం ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నాలుగో డాట్ వచ్చేసి ఐదున్నర లేదా ఐదు ముప్పావు ఇంచెస్ వరకు ఈ మూడు డాట్స్ మధ్యలోకి ఈ నాలుగో డాట్ రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ డాట్లోకి మనకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున షేప్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా క్రింది వైపున షేప్ ఎందుకు ఇచ్చాను అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ స్టిచ్ వేశాక క్లాత్ అనేది పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళినప్పుడు ఇలా షేప్ ఇవ్వడం వలన స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట front part అనేది. అందువల్ల ఇలా కొంచెం కరువు షేప్లో మార్క్ చేశాను. ఇక్కడ నడుం లూజ్ని మార్క్ చేసేటప్పుడు మధ్యలో డాట్స్ దగ్గర క్లాత్ని వదిలేసి కరెక్ట్గా నడుం లూజ్ ఎనిమిది ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఫస్ట్ డాట్ దగ్గర ఎంతైతే మార్కింగ్ ఉందో అక్కడికి నోట్ చేసుకుంటే నాకు రెండు పావు ఇంచెస్ ఉంది. మధ్యలో ఈ ఒకటో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర వదిలేసి మళ్ళీ రెండు పావు ఇంచెస్ దగ్గర నుంచి మనకి నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచెస్కి రావాలి. కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్కి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. అప్పుడు డాట్స్లోకి క్లాత్ సరిపోతుంది. హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా front part కప్ షేప్కి తగినట్టుగా క్లాత్ అనేది వస్తుంది. స్ట్రైట్ కట్ కాబట్టి మనం ఖచ్చితంగా క్లాత్ అనేది డాట్స్లోకి వెళ్ళేలా ఇవ్వాలి. అదే క్రాస్ కట్ అనుకోండి సాగుతుంది కాబట్టి front part చెస్ట్కి తగినట్టుగా నీట్గా ఉంటుందన్నమాట. ఇది స్ట్రైట్ కట్ కదా, అందువల్ల మనం క్లాత్ అనేది సఫిషియెంట్గా ఫ్రంట్ పార్ట్కి సరిపడేలా ఇవ్వాలి. ఇలా మార్క్ చేసుకునే విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి షేప్ బెల్ట్ అలా ఏమీ ఉండదు. ఇలా స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కట్ చేస్తాం. స్టిచ్చింగ్లో మాత్రం ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేస్తాం. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్లో కూడా సింపుల్, మామూలుగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా అయితే స్టిచ్ వేస్తామో ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేస్తాం. క్రింది వైపున వేస్ట్ బెల్ట్ని యాడ్ చేస్తాం. ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఈ straight cut blouse with four dots బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అందరికీ ఫోర్ డాట్స్ ఇవ్వాలి అని లేదు. చెస్ట్ తక్కువ అంటే మీడియంగా ఉంది అనే వాళ్ళకి మాత్రం మూడు డాట్సే సరిపోతుంది. మీడియం బస్ట్ కంటే హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇలా నాలుగు డాట్స్తో మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ రాకుండా ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఓపెన్స్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను.
అలాగే హ్యాండ్ ఇంకొక హ్యాండ్ ఇక్కడ క్రింది వైపున క్లాత్ అయితే సరిపోతుంది. మనకి జాయింట్స్ లేకుండా క్లాత్ సరిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ అన్నిటినీ ప్లేస్ చేసి ఈ విధంగా కట్ చేయడం వలన మనకి జాయింట్స్ రాకుండా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. ఇలా కట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ లైనింగ్ క్లోత్స్ అన్ని ఇలా పరుచుకొని నెక్స్ట్ కట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని పైపింగ్తో సహా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.